ఎవరు ఈడేనా? ఈడేనా?
అరే పోనీ పోనీ, మాట్లాడదాం మాట్లాడదాం భయ్యా, మాట్లాడదాం.
ఇక్కడ రారా.
మీకు దమ్ముందంటో ఏ ఒక గీత వేస్తా, మీకు ఒక దమ్ముందనుకో నేను ఒక గీత వేస్తా, ఆ గీత నుంచి మీరు జరగద్దు.
రైట్,
ఓ మళ్ళా దాటితే ఏం చెప్పాలా మళ్ళా?
నువ్వేదంటే అది.
ఏదో తేడాగా ఉందేంటి?
నిలబడతాం,
Welcome back to Pareshan boys one. So guys, ఇవాళ చాలా సీరియస్ కాబోతుంది. అంటే మన సబ్స్క్రైబర్స్ అనమాట. సో రీసెంట్గా మా ఫ్రెండ్ నాకు కొట్టడం అండ్ బబ్బు వాళ్ళకి నాకు కొట్టిన వాళ్ళకి దండ వేయడం అనేది వీళ్ళు చూసిరు అనమాట. సో చాలా అప్సెట్ అవుతారు. సో వీళ్ళు ఏం చేసిరు అంటే వాళ్ళకి కొడతామని చెప్పి వచ్చిర్రు. నేనే వద్దు వద్దు అని చెప్పి చెప్పినా అనమాట. కానీ వీళ్ళు ఇంటలేరు. ప్రెజెంట్ అయితే వీళ్ళు వచ్చి ఉట్టి రాలే, పెద్ద పెద్ద ఆయుధాలు తీసుకొని వచ్చారు. అది చూసి మీరు షాక్ అవుతారు అండ్ బాధ కూడా పడతారు. అండ్ అట్లనే నేను నిజంగా అంటున్నా, ఇది ఎట్లా చెప్పాలో అర్థమైతలేదు. సో హర్ష, బబ్బు, అంటే మీరు ఏమైనా చెప్పాలంటే చెప్పండి, కానీ అట్లా చేతులు ఎత్తకండి, ఎందుకంటే మళ్ళీ అది నెగిటివ్ వేలో పోతుంది. అట్లా కాకుండా మీరు ఏం ఆయుధాలు తెచ్చిర్రు అది చూపిస్తే
అరే ఏంట్రా ఇది?
సో వాళ్ళకి ఆయుధాలు ఇది.
బబ్బు, హర్ష, విజయ్ ముగ్గురికి ఉంది.
ఎందుకంటే
అన్న మీద ఎట్లా వేస్తారా మీ ఫ్రాంక్? మీకు ఉంది బిడ్డ, ఇక అప్పుడు చూడు ఇక.
సో ప్రెజెంట్ అయితే అన్న మీరు ఏడికెళ్ళి వచ్చారు?
అంబర్పేట పటేల్ నగర్.
అంబర్పేట ఏడా? పటేల్ నగర్. సో గైజ్ మన సబ్స్క్రైబర్స్ అనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత మీరు అంటే ఏం చేద్దాం అనుకుంటారు వాళ్ళని?
నా ఇష్టం వచ్చినట్టు కొడతామన్నా, అట్లా ఎట్లా చేస్తారన్నా మీ మీద?
నీకు నీకు గుర్తుపడతారు కదా అన్న, నీకు గుర్తుపడతారు కదా ఎట్లా
కంపల్సరీ కొడతామన్నా.
మేము కొడతాం కదా, మేము ఉండంగా మేము కొడతాం, కొడతాం.
మన? మీరు కొడతారా?
వాళ్ళని కొట్టడానికే వచ్చినామన్న, అట్లా వేయడం మాకు మంచి అనిపించలేదు. అంటే మీకు దండ ఏదైతే వేసిరో ఆ సబ్స్క్రైబర్ తట్టుకోలేకపోయినాం, వచ్చినాం, కొడతాం వెళ్ళిపోతామన్న అంతే.
నాకు మంచిగా అనిపిస్తలేదు అది. రేపటి నుంచి మీ వీడియోలు చూడం, లేకపోతే
కొట్టకపోతే వీడియోలు చూడాలి.
వీడియోలు చూడం.
మీరు కూడా మధ్యలో రావద్దు.
సో గైజ్ అంటే సబ్స్క్రైబర్స్ కోరిక కూడా మనం తీరాలి.
మీరు మధ్యలో రావద్దన్నా.
అట్లా అదే నేను ఆపుతా వద్దు వద్దు అని చెప్పి.
మీరైతే నేను నాకు తెలిసినా సార్, నేను ఊరుకున్నా. నేను మీ ఫ్యాన్. మీరు వాళ్ళెవరో కొట్టేది బచ్చాలు, వాళ్ళు ఎట్లా కొడతారా నీ మీద?
కొట్టేటట్టున్నాడు, ఫుల్ గరంలో ఉన్నాడు.
అరే గుడ్ల వర్షం గుడ్ల వర్షం పడుతుంది ఇప్పుడు.
సో ప్రెసెంట్ అయితే మీరు నలుగురు పట్టుకోరి, వన్ వన్ టూ త్రీ ఏడా మీరు మీరు పట్టుకోరి ముగ్గురు. ఇంకొక వీళ్ళు వీళ్ళనేనా లే ఆయన కూడా పిలవాలా?
విజయ్ ఆయన కూడా ఆయన కూడా కంపల్సరీ ఆయన కూడా రావాలన్నా.
చాలా బాధ అనిపించింది నాకు పూలదండ వేసి నాకు ఇంత టార్చర్ చేసినందుకు.
నేను బబ్బు గాడు నిజంగా పోయి కొట్టేస్తాడు అనుకున్నా, మొత్తం కట్ట గిట్ట తీసుకుపోయింది.
ఆ పర్ఫార్మెన్స్ అట్లా వేసినాడు.
ఏమనుకుంటారు బిడ్డ, ఏమనుకుంటారు? బచ్చాలు బచ్చాలు
హలో అన్న పోనీ అన్న పోనీ అన్న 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 హలో హలో. అరే హర్ష ఈడికి రండి, ఈడ ల్యాండ్స్కేప్ దగ్గరికి రా. ఆ వీడియో వల్ల చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది.
రమ్మన్నా తొందర రమ్మను.
అది ఆ వీడియో వల్ల వచ్చి వాళ్ళకి ఏం చెప్పకండి, సారీ చెప్పారు, నేను సెట్ చేసేస్తా. సరే నువ్వు బబ్బు అని తీసుకొని రా, బబ్బు అని తీసుకొని రా. ఆయన విజయ్ విజయ్ ఉన్నాడు కదా మా ఫ్రెండ్, ఆయనకు నేను చేస్తాలే ఫోన్ వదిలే.
విజయ్ ఇది మనోళ్ళు కొంతమంది నీతో మాట్లాడనీకి వచ్చారు, సబ్స్క్రైబర్స్ అన్న సబ్స్క్రైబర్స్. అదే మొన్న వీడియోది కొంచెం ఇష్యూ అవుతుంది, అది ఏమన్నా ఉంటే ఇమ్రాన్ చూసుకుంటాడు, కానీ నువ్వు అయితే వచ్చేసి ఓకేనా?
ఓకే అన్న. అన్న
ఎంతసేపు అట్లా వస్తున్నావు, ఎక్కడున్నావు?
నేను వచ్చేస్తా అన్న, పక్కనే ఉన్నా, ఫైవ్ టు టెన్ మినిట్స్ వచ్చేస్తా.
సరే అయితే వచ్చేసి.
ఓకే అన్న.
సో అన్న నువ్వు ఇగో ఒక ట్రే పట్టుకో అన్న, ఒక ట్రే పట్టుకో అన్న. ఇది ఎక్కి, అది ఎక్కి, అది తీసుకో అన్న, అది ఎక్కి అన్న. ఇగో నువ్వు తీసుకో ఇది అన్న, నువ్వు ఎక్కే, నువ్వు ఆడికెళ్ళి ఇగో వాళ్ళు వచ్చుడు వచ్చుడే రఫ్తారు ఉండాలని పట్టా పట్టా ఆనందం చూడు. అన్న నువ్వు ఆ కార్ ఇంకా వెళ్ళిపో.
మాట్లాడిన తర్వాత
సో గైస్ ఇగో మన సెటప్ ఇగో ఆడికెళ్ళి ఉందన్నమాట. సో ఫస్ట్ కనిపించద్దు నువ్వు, వాళ్ళకి కనిపించద్దు, తర్వాత కనిపించాలా. డీసీఎం ఇంకా వెళ్ళిపో అన్న, నువ్వు అటు వెళ్ళిపో.
A few minutes later.
ఈడేనా? ఈడేనా?
అరే పోనీ పోనీ, మాట్లాడదాం మాట్లాడదాం భయ్యా మాట్లాడదాం.
విజయ్ విజయ్ కొట్టిన వాళ్ళకి ప్రాంక్ ఎట్లా చేస్తారా మీరు?
అని విలు అని విలువ అని విలువ
వాళ్ళే చేస్తారు దండ ఎట్లా చేస్తారా మీరు? దండ ఎట్లా చేస్తారా? మా టీంలో
అని విలువ అని విలువ అని విలువ విలువ
అలా దోస్తే అన్న ఆయననే కొట్టించుకుండు.
దోస్త్ అయితే మీరు దండ ఎందుకు వేసిర్రు?
అవునా, అలా దోస్తుకేస్తాం దండ. అన్న ఆయన కొట్టించుకున్నా, నా ప్రేమ ఉంది కాబట్టి కదా నవ్వుకుంటా వీడియోలు చేస్తాం.
అడిగేది ఒకటే, కొట్టిన దండ మీరు ఎట్లా వేస్తారని అడుగుతున్నారు.
ఏమనుకుంటున్నా?
వీళ్ళు వీళ్ళు దండేసి డాన్స్ చేస్తారు, వీళ్ళని వదలొద్దు వీళ్ళని. డాన్స్ చేస్తారు వీళ్ళు. అరే కట్టలేమిటన్నా
వీడియో కోసం నాకు తెలియదు.
పొడి చేస్తా, చంపేస్తా, చేస్తా, దండ ఎందుకు వేసినారు?
అంటే అది రే రామ్,
నువ్వు అది ఆ కట్టది యాక్టింగ్ అంట.
అన్న, వాళ్ళ ఫ్రెండే అన్న.
ఆ కట్టది ఎట్లా చేసినావురా బే?
ఎట్లా చేస్తావు?
చూపించారా బే, వెళ్ళిపోతారు. ఆ కట్టది ఎట్లా చేసినావు? కట్ట ఏమో ఇట్లా పెట్టినావు. కట్ట చూపి.
ఇట్లా తలవారు లెక్క తీసిండు, తలవారు తీస్తాం.
ఇగో ఈ కట్ట పెట్టుకో ఆ కట్ట ఎట్లా పెట్టుకొని చేసినావు రా?
ఆ, తీ తీ
ఒకసారి చేయరా భయ్, వాళ్ళు సీరియస్ అవుతారు. అరే ఇట్లా కట్ట పెట్టుకున్నావు కదరా, చూపి అంటురు.
తలవారు తీసినాడు, తీసినావు కదా, తీ ఇప్పుడు.
ఆగన్నా, మేం మేము చేసినా కనిపిస్తుంది.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో, ఎంతసేపు చూస్తావురా?
మరి మీరు చేసినా కనిపిస్తలే.
అవును, నేను ఏమంటున్నా? నేను అదే అంటలే, నువ్వు ఆపుతలే, నాకే తిడుతుర్రా. ఇగో, ఇగో, ఇగో. సరే అవురా భయ్, యాక్టింగ్ చూపించేరా భయ్.
చూపి చూపి అన్న, చూపి ఇగో, ఇట్లా డాన్స్ చేస్తావా?
యాక్టింగ్ యాక్టింగ్ చేయరా భయ్.
జరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను.
అది ఒకసారి అవురా భయ్, యాక్టింగ్ చూపిమంటారు.
చూపి రాదురా బే, అయిపోతుంది.
ఆ కట్ట చూపి చూపిరా భయ్.
చూపియాలా నువ్వు చూపియాలా?
అరే
ఏ మజాక్ అన్నా, లే, లే, లేదు, చూపిరు. కట్ట తీసుకుని ఇట్లా తీసి
డాన్స్ ఆడాలి, దండేసి డాన్స్ ఆడాలి, ఆడాలి.
సరే చేశారు చేశారు అయిపోతుంది. చేశారు. కట్ట పెట్టు, కట్ట పెట్టు.
టూ మచ్ రే, టూ మచ్.
నువ్వు ఆడాలి, ఆయన తీసి తిప్పాలి.
అర్థమన్నా, అరే
అరే చేశారు, యాక్టింగ్ అయిపోతుంది.
మీరు వీడియో వీడియోలకి చూస్తే ఇవన్నీ కావన్నా మీరు.
అరే మీరు ఎట్లా చేస్తారు? వీడియోలకి చేస్తారు?
ఒక్కసారి ఆగు. నేను చెప్తా.
ఆ, అరే తెలుసు, కాకపోతే అన్న అంటే ఇష్టం అని చాలా మీరు ఎక్కువ చాలా టూ మచ్ చేస్తారు.
ఫ్రెండే అన్న ఆయనే.
అరే ఫ్రెండ్ అయితే మీరు ఎట్లా చేస్తారు భయ్? చాలా టూ మచ్ చేస్తారు.
కట్ట పెట్టుకొని చూపి.
కట్టే కాదన్న, మరి మేము
అరే అవురా భయ్, నువ్వు ఇట్లయితే వాళ్ళకి నచ్చదు.
అంకుల్ మాట్లాడకండి అంకుల్.
ఏ, లే, లే. అంకుల్ లేదు, ఇంకుల్ లేదు ఇక్కడ, అర్థమైందా?
భయం పడ్డావా అంటున్నారు వాళ్ళు.
అంకుల్ లేదు, ఆంటీ లేదు, పెట్టుకో.
ఆ, పెట్టుకో. లే లే లే. ఏ లే లే, పెట్టుకో, వదులు వదులు, పెట్టుకో పెట్టుకో.
ఇట్లా తీ, కట్ట
యాక్టింగ్ చేసావు, ఫుల్ యాక్టింగ్ చేసావు. డాన్స్ చేసావు. డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఏమైందిరా భయ్?
డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఆహా.
ఏ, డాన్స్ చేయి.
ఆగు, ఆగు, ఒక్కసారి ఇమ్రాన్ భాయ్ ముందటనే నా ధైర్యం.
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
సైడే
నేను మన సబ్స్క్రైబర్స్
అంటే మాకు కాదా అన్న?
రాని రాని ఆయనను కూడా ఆడిపిస్తాం. రాని ఎవరైతే రాని ఆయనను కూడా ఆడిపిస్తాం.
ఏమైంది?
ఏమైంది?
నేను కాదు.
చేస్తున్నావేంది?
ఒక మాట చెప్తా, ఈడ ఈడ నుంచో, నేను ఒక మాట- విను.
ఫస్ట్ నాకు క్లారిటీ కావాలి.
క్లారిటీ కావాలి. నేను చెప్తా నేను చెప్తా ఇక్కడ రా, నేను చెప్తా.
ఎవరు?
ఈడ నుంచో, ఈడ నుంచో.
ఏం చేస్తా నీకు తెలియదా?
మీ ఓన్ని పిలుచుకో, మీ ఓన్ని పిలుచుకో.
ఏం చేశారు? పొరల మీదకి వస్తారని నీకు తెలియదా?
అరే విజయ్,
పొరల మీదకి ఎట్లా వస్తారు? ఏంది భయ్, ఏంది ఇదంతా నాకు అర్థమైతలేదు.
నా మాట విను.
ఏంది ఇదంతా?
ఇగో, వాళ్ళు మన- ఇగో, వాళ్ళు మన సబ్స్క్రైబర్స్.
ఒక నిమిషం.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళు బాధపడ్డారు, వీడేంది నాకు కొట్టిన
మరి నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి, నువ్వు కన్విన్స్ చేయాలి కదా వాళ్ళకి.
కన్విన్స్ చేస్తున్నా.
ఇంత వాళ్ళకి ఎందుకు వచ్చారు?
నేను ఏమంటున్నా, అన్న, నువ్వు ఇటు వచ్చేయ్.
పొరల మీదకి వస్తారంట. ఒక నిమిషం, పొరల మీదకి ఎట్లా వస్తారు?
ఇటు వచ్చేయ్. అన్న, ఒక రోజుకే బబ్బు మీద ప్రేమ వచ్చింది.
ఒక్క రోజుకి వచ్చింది కదా, నేను నాకు ఒకటే కాదు, నీకు చిన్నప్పటి నుంచి ఉన్నారు కదా, మరి నువ్వు చెప్పాలి కదా మరి వాళ్ళకి.
ఆ, వచ్చేయ్, సరే. ఆవు, ఇప్పుడు ఇగో.
మనం మీకు ఎట్లా వస్తాడు? మనం మీకు ఎట్లా వస్తాడు? చేసిండ్రా? ఎవడేసిండు చెయ్యి?
నేనే వేసిన.
ఎట్లా చేస్తావు?
ఆ, సరే నువ్వు ఈడుండు, మళ్ళా దమ్ముంటే ఈడుండు.
అరే పొద్దున్న దాకా ఉంటా బాయ్. పొద్దున్న దాకా ఉంటా. వాళ్ళ కోసం పొద్దున్న దాకా ఉంటా నేను.
వచ్చేయ్, ఈడ ఉండుర్రి.
పొద్దున్న దాకా ఉంటా. ఇది ఏమైంది ఇప్పుడు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇగో మీకు దమ్ముంటే ఇక్కడనే ఉండుర్రి.
ఉంటాం.
ఆ, ఈడు ఉండుర్రి, ఈడు ఉండి మాట్లాడుర్రి. మీరు మీరు పొద్దున కాదు, ఒక గంట ఉండుర్రి, దాని తర్వాత మాట్లాడు.
సేపా?
ఒక ఐదు నిమిషాలు వస్తున్నాం.
రేపు పొద్దున్న అరే మా వాళ్ళ- మా వాళ్ళ పొద్దున్న దాకా ఉంటా
ఒక ఐదు నిమిషాల్లో వస్తున్నాం. ఒక ఐదు నిమిషాల్లో వస్తున్నాం.
నిజంగా నిజంగా
ఆడికెళ్ళి మాట. ఇగో మీరు మీరు మేమేమో మేము ఏమో చేస్తున్నాం అది ఇది అంటారుగా.
రెస్పెక్ట్ తో ఉంటా నేను ఈడ.
అదే అంటారా, ఈడ ఉండు.
ఉంటా నేను.
మీరు మొగోళ్ళు, మీరు మొగోళ్ళు అయితే, మీ ముగ్గురు మొగోళ్ళు అయితే ఈడ ఉండు.
నువ్వు ఉండు కాదు, నీ చెంచాలు కూడా ఉండాలి.
ఓ, అదే తమ్ముళ్ళు బరాబర్ ఉంటారు.
ఆ, రైట్, చూస్తాం.
అన్నయ్య ఉంటే తమ్ముళ్ళు ఉంటారు. అన్నయ్య ఉంటే తమ్ముళ్ళు ఉంటారు.
చూస్తాం, నీ తమ్ముళ్ళ చూస్తాం.
సరే ఇగో, సరే సరే, ఓపెన్ గా మాట్లాడుకో.
ఆ, చెప్పు.
మీకు మేము ఏమని తెచ్చినా మీకు భయం లేదా?
ఎవరికి?
మేము ఏమని తెచ్చుకొని మీకు భయం పెట్టాలా?
మాకెందుకు భయం?
ఆ, ఆ, మీకు భయం పుట్టియాలా?
భయం మాకెందుకు? చేత
మీకు భ- భయం పుట్టియాలా?
ఇంకా ఇంకా పుట్టలే అసలు, ఇంకా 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 పుట్టలే అసలు ఇంకా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
పుట్టిస్తాం. ఇగో మాటలతో వద్దు విజయ్. ఇగో వానికి ఆడ ఏంది, వాన్ మొన్న పూలదండ ఏంగానే వాన్ సైడ్ అయినారు, ఓకేనా?
చూద్దాం, సబర్ చెయ్యి. అంతే మరి మా వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు రైట్, మా వాళ్ళు కూడా వచ్చిర్రు, మా వాళ్ళు కూడా చూపిస్తారు కాదు చూడుర్రి.
తీసుకొని వచ్చి ఏంద్రా బాబు, ఏందంట?
ఆ, సరే. ఇగో మీరు భయం, ఇగో భయం ఈడికెళ్ళి అడుగు ఇట్లా దాటిరు అనుకో, మీరు బేకాలు కాదు.
ఎవరు?
ఈ అడుగు ఒక్కడు కూడా దాటద్దు, ఈడనే ఉంచాలి, సరేనా? ఆ, సరే, ఈడనే ఉంచు.
దాటినంటే బేకర్ రావాలి ఇక.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మీకు దమ్ముందంటో ఇగో ఒక గీత వేస్తా, మీకు ఒక దమ్ముందనుకో నేను ఒక గీత వేస్తా, ఆ గీత నుంచి మీరు జరగద్దు. ఆ?
రైట్.
ఓ మళ్ళా దాటితే ఏం చెప్పాలా మళ్ళా?
నువ్వేదంటే అది.
మళ్ళా మేము మే- మేము పెట్టే పేరు మళ్ళా మేము పెడతాం.
పెట్టు.
మీరు కూడా ఏమైనా గీత వేస్తారంటే వేసుకోరి.
ఏం లేదు, నాకు గీతాలు ఉంటే మా డైరెక్ట్ అటాక్ ఉంటుంది. ఏదన్నా సరే చేసినా కదా నువ్వు చెయ్యి.
ఇగో మీ-
నెక్స్ట్ మా కోసం నువ్వేం చేస్తావు అది నువ్వు
గీతల గురించి మాట్లాడినావు కదా, గీత చూడైతే
ఈ గీత దాటద్దు. ఈ గీత దాటిరంటే కథమే మీ షాట్. ఒక పూలదండ. అరే అరే చిన్నప్పుడు గీత దాటద్దు అంతే.
దాడి మీద పోకూడదు.
ఇగో చిన్నప్పుడు నుంచి నేను చూసినారా, నువ్వు మొన్న మొన్న ఆయన నాకు అది చేసిన అనగానే పూలదండ వేసినావు, నాకున్న బాధకి. అరే సరే ఇట్లానే ఉండు. దమ్ముంటే
ఇప్పుడు ఏంది నాకు అర్థమైతలే అసలు. ఇప్పుడు కాదు ఇప్పుడు ఏం చెప్పు నాకు అర్థమైతలే ఏందంటే ఇప్పుడు
చిటికేస్తే నాశనం అవుతారు.
గీత దాటి రావద్దన్న.
ఉందిలే మంచి కాలం ముందు ముందున.
దాటేసిడు మీ విజయ్ భాయ్. జరుగు. అరే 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 వద్దు. ఆగు, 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 కొంచెం కొంచెం. అరే అయ్యా అయ్యా.
అయ్యో పాపం సారు ఇట్టాల కయ్యారు.
ఏంది ఇప్పుడు ఎప్పుడు ఏమైంది? గీత గీత దాటి ఆగు ఆగు మాట్లాడదాం. అరే గుడ్లు తీసుకురా. ఆగు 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 గీత ఆగు. మీరు గీత దాటకుండా పొద్దునాక ఉంటాను ఈయన భయపడుతుంటే
గీతలే నిలబడతాం.
ఇగో గాయ్స్ ఇమ్రాన్ భాయ్ సబ్స్క్రైబర్స్ ఇట్లా ఉంటారు. ఇగో వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఏం లేదు. ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్ని చూపి ఆడు
ఓ, వాడు చూడు, బబ్బు వాడు చూడు, ఏడున్నాడు బబ్బు వాడు. ఇక్కడ రండి. షటర్ ఎంకలు దాచుకోరు. అరే మీ అన్న షటర్ ఎంకలు దాచుకుంటారు. అరే
అరే ఇగో మీ అన్నని చూసుకొని ఎగిరి కదరా రే.
ఇగో, ఇగో.
మీ అన్న చూడు ఏడున్నాడు రే.
రా పోనీ రే, చచ్చిపోతారు రా వచ్చేయ్. అయ్యో మా మా సబ్స్క్రైబర్స్ పెట్టుకుంటే ఇట్లుంటది. రివెంజ్ ఎట్లుంది? అయ్యో అన్నాడు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఆ వచ్చారు వచ్చారు.
సో గైస్ మన సబ్స్క్రైబర్స్ పెట్టుకుంటే ఇట్లా ఉంటది అనమాట. పోనీ ఇక చచ్చిపోతురు. సో ఇవాళ అంబర్పేట నుంచి వచ్చిర్రు, రేపు ఏడా వేరే వేరే ఏరియా నుంచి వస్తారు. అగో అగో వాని చేతిలో గుడ్డు ఉంది, ఓన్ కొడతావు. అయ్యో ఇవే వద్దు. అరే అయ్యో అరే ఒక గుడ్డు అరే. సో గాయస్ ఇగో ఏడుస్తురు, ఇగో ఇగో వాళ్ళ చూడు ఇక్కడ. ఇగో ఏమైంది? ఇగో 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 ఏం చేసినా
తీసుకోవాలా మరి? కాదు, నాకు కొట్టే ఛాన్స్ ఉన్నా కూడా కొట్టలే. తీసుకోవాలా మరి? ఏం
ఒక్క గుడ్డ ఒక్క గుడ్డ నాకు నాలుగు వందల గుడ్లు కొట్టి. ఇగో
మీరు చేసినా మేమే దెబ్బలు తింటున్నాం, మేము చేసినా మేమే దెబ్బలు తింటున్నాం అన్న.
ఏం చేసి ఎవరు దెబ్బలు తిన్నారు? లాస్ట్ టైం ఎవరు దెబ్బలు, మూడు వీడియోల నుంచి ఎవరు దెబ్బలు తింటారు?
మేము యాక్సెప్ట్ చేసినాం.
ఓకే
ఇప్పుడేరా మీ అన్నకు పూలదండ.
నేను ఏడా నేను లదాఖ్ పోతున్నా.
అన్న మా కారు ఉంది, కార్లో డీజిల్.
కారు ఉంది, సో గైస్ ఒక గీతలో నుంచోలేక పోయారు. నేనా నాకు నాలుగు వందల గుడ్లు కొట్టిరు.
నువ్వు కూడా ఉరికినావన్నా?
ఉరికినానా? ఉరికినైనా ఈయన, ఉరికినైనా ఈయన, నేను కాదు.
నేను ఉరికినా, నేను
గట్టి కొడుతుండ్రా.
కాదు ఉరికినా కూడా నేను నేను ఉరికిన కూడా ఉరకలే. నాకు ఏడైతే డేంజర్ తాకుతున్నా అప్పుడు ఉరికినా నేను.
కానీ మామూలుగా మాత్రం ప్లాన్ చేయలేదు.
ఇగో ఇగో సరే రైట్ రైట్. ఇనో ఇనో రింగ్ నుంచి రింగ్ నుంచి ఫస్ట్ బయట పోయింది ఎవరు? ఇగో ఈయన మీ అన్న అన్న అన్నారు, మీరు ఇద్దరు ఉన్నారు. నేను వీడియోలో కూడా ఉంది, మళ్ళీ రిపీట్ చేస్తా.
ఎంత స్పీడ్ వచ్చినా అంత స్పీడ్ వెళ్ళిపోయినా బయటికి.
అదే మరి ఏం చేస్తాం మరి?
మమ్మల్ని కాపాడుతావు అనుకుంటే
ఇట్లా ఇట్లా ప్లాన్ చేస్తున్నారు మాకెక్కడ తెలుసు అన్న. ఇట్లా ఇట్లా ప్లాన్ చేస్తున్నారు మాకెక్కడ
ప్లాన్ చేసినా అన్నప్పుడు నిలబడాలి. నేనైతే నిలబడుతుంటే
చూస్తామన్నా శ్రీశైలంలో ఉరికిపోయినా
అది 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 అప్పటికి అది అది వేరు పండగ రోజు అది.
సో గైస్ ఫైనల్లీ చూసిర్రు కదా ఇట్లుంటది ఇమ్రాన్ భాయ్ తో పెట్టుకుంటే ఇట్లుంటది. ఇమ్రాన్ భాయ్ వదిలేసి వేరే వాళ్ళని పూలదండ వేసిర్రు. ఇగో పూలు అయిపోయినాయి, ఇగో చూడు. All the best, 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 all the best. కథ అయిపోయింది, శామ్ అయిపోయినావు నువ్వు. వాడు వాడు నీకు వదిలాడు, వాడు నీకు వదిలాడు. కథం రాబాయ్. అరే నేను ఇంత ప్లాన్ చేస్తానని తెలియదు రాబాయ్. అయ్యో
చేసినందుకు ఇట్లా చేసినావా నిజంగా మమ్మల్ని అయితే.
మళ్ళీ పూలదండ వేసుకున్నప్పుడు నువ్వు వేసుకున్నావు కదా, పూలదండ అయితే నువ్వు
అది కూడా నా ప్లాన్ కాదన్నా, అది కూడా నేను వేసుకోలే.
వాళ్ళ ప్లాన్. పూలదండ వేసుకుంటే ఖుషి అయిపోయినావు కదా.
పూలదండ వేసినావు, వీడియో తీయమన్నాడు, నువ్వు మంచిగా ఉన్నావు, మధ్యలో నాకు ఇచ్చినా.
దోస్తాను వదిలేసి ఇక ఓ, ఇట్లా ఉంటది. కాలు జలకే చాలు మీకు. ఫస్ట్ అయ్యో మా అన్న వస్తే ఏం చేయలేరు, అది ఇది రింగ్ వేస్తే ఫస్ట్ ఉరికింది.
నేను వచ్చి నేను పట్టుకోలేను అనుకుంటున్నావా?
ఏది పట్టుకోరి పట్టుకోరి అయిపోయింది అంతా.
నోట్లో గిట్ల
అయ్యో.
డేర్ డేర్ తీసుకున్నాం.
అంతే.
సో గైజ్ ఎట్లుంది మా డైరీ కొంచెం చెప్పండి.
ఆయన జర zoom- ఆయన జర ఆయన ముఖం గుర్తు పెట్టుకోరు.
కొంచెం జూమ్ గడ్డం గడ్డం.
గుర్తు పెట్టుకోరు.
అదో
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
అదే వీడియోలో నెక్స్ట్ వీడియోలో యాడ్
గుర్తు పెట్టుకోరు. ఇది నెక్స్ట్ వీడియోలో ఈ నవ్వు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుందా?
సామ్ అయిపోయినా
ఏమన్నా కానీ చూసుకుందాం.
చలో guys, right, bye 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 bye.
మనమైతే గట్టిగా చేసినాం కదా.
నువ్వు ముట్టకు. Right, bye bye bye.